గతేడాదిలో ప్రభుత్వ పాలనపై ప్రజలంతా సంతోషంగా ఉన్నారని మంత్రి నారాయణ తెలిపారు. పెడనలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి Narayana door to door campaign చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిందని, ఆర్థిక క్రమశిక్షణ లేకుండా 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్లిపోయిందని ఆరోపించారు. సీఎం చంద్రబాబుకు ఉన్న అనుభవంతో రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారని మంత్రి తెలిపారు.
గతేడాదిలో ప్రభుత్వ పాలనపై ప్రజలంతా సంతోషంగా ఉన్నారని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. పెడనలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి Narayana door to door campaign చేశారు. జిల్లా అధ్యక్షులు కొలకల్ల నారాయణ, ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్తో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలను వివరించారు. పెడన మున్సిపాలిటీలో డ్రైన్ల నిర్మాణానికి 2 కోట్లు, ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ పెండింగ్ పనులు పూర్తికి 25 లక్షలు రేపే విడుదలకు హామీ ఇచ్చారని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిందని, ఆర్థిక క్రమశిక్షణ లేకుండా 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్లిపోయిందన్నారు. సీఎం చంద్రబాబుకున్న అనుభవంతో రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారని పేర్కొన్నారు. అయినప్పటికీ ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని అన్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నామని, తల్లికి వందనం పథకం కింద 10,000 కోట్లు ఖర్చు పెట్టామని తెలిపారు. కేంద్రం పీఎం కిసాన్ నిధులు విడుదల చేసే రోజే అన్నదాత సుఖీభవ నిధులు ఖాతాల్లో జమ చేస్తామన్నారు. 2014-19 మధ్యలో కేంద్రం నుంచి ఏఐఐబి అమృత్ నిధులు ఇచ్చేలా ఒప్పించామని అన్నారు. కేంద్రం వాటా విడుదల చేసిన రాష్ట్ర వాటా నిధులు విడుదల చేయకపోవడంతో నిధులు నిలిచిపోయాయని పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రతి ఇంటికి సురక్షిత త్రాగునీరు అందించేలా ముందుకెళ్తున్నామని అన్నారు. పెడనలో వచ్చే 2 ఏళ్లలో అందరికీ తాగునీరు అందించేలా 91.18 కోట్లతో పనులు చేపడుతున్నామని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయింది. ఎగ్జాంపుల్, నా డిపార్ట్మెంట్ తీసుకుంటే 2014-19లో నేను ఇదే శాఖ మంత్రిని, ఇప్పుడు కూడా ఇదే శాఖ మంత్రిని. 2014-19, 2019 ఫిబ్రవరిలో, 2019 ఫిబ్రవరి అంటే ఎలక్షన్స్ ముందు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని, బోర్ వాటర్ కూడా కాదు, సర్ఫేస్ వాటర్ ఇవ్వాలా, నదుల్లో నుంచి వాటర్ తీసుకొని ఆ వాటర్ని ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి, వీధికి కాదు అని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే నాకు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా 5,350 కోట్లు శాంక్షన్ చేయించాం. 6 సంవత్సరాలు అయింది. 5,350 కోట్లు. దేనికంటే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. 2019 ఫిబ్రవరి 6 సంవత్సరాలు అయిపోయింది. శాంక్షన్ చేశాం. 70% వాళ్ళు ఇస్తారు, 30% రాష్ట్ర ప్రభుత్వం కట్టాలా. కానీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే గత ప్రభుత్వం రాగానే రాష్ట్ర ప్రభుత్వం 30% మ్యాచింగ్, ఇక ఆ పథకం పోయింది. ఆ పథకం మన జూన్కి పోయింది. జూన్కి అయిపోయింది టైం, 5 సంవత్సరాలు దానికి లైఫ్.
అయితే మళ్ళీ జూన్లో, మన జూన్ జూలైలో మళ్ళీ ముఖ్యమంత్రి గారికి చెప్పి కేంద్రంతో మాట్లాడి ఆ పథకాన్ని తీసుకొచ్చాం. అసలు ఎవరు పోగొట్టుకుంటారంటే 70% వాళ్ళు ఇస్తుంటే 30 సంవత్సరాలకు రీపేమెంట్, అది కూడా రాష్ట్ర ప్రభుత్వం రీపేమెంట్, మున్సిపాలిటీ కాదు. అలాంటి పథకాన్ని పోగొట్టారు. అదేవిధంగా అమృత్ 2.0 అది 2020లో వచ్చింది. 8,500 కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. 8,500 కోట్లు దేనికి సార్ ఆ పథకం అంటే 100% ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలి. ఇంకొకటి, ఈ డ్రైనేజ్ ఏదైతే వస్తాయో ఆ వాటర్ ట్రీట్ చేసి బయటికి పంపించాలి. ఇందాక అడిగారు యాక్చువల్గా ఎస్టీపీలు ట్రీట్ చేసి బయటికి పంపించడానికి. అదేవిధంగా ఏదైనా వాటర్ పాయింట్స్ ఉంటే ఆ వాటర్ పాయింట్స్ని రెనోవేట్ చేయడానికి ఆ పథకం కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చింది. గ్రాంట్, అది గ్రాంట్ లోన్ కాదు. ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇవ్వక అది ఆగిపోయింది ఆ పథకం. దాన్ని ఇప్పుడు మళ్ళీ రివైజ్ చేసాం, టెండర్లు పెంచున్నాం. రేపు 28వ తేదీ టెండర్ ఓపెన్ చేస్తున్నాం. 8,500 కోట్ల రూపాయలు. అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క మ్యాచింగ్ ఇవ్వకుండా ఆ పథకాలు రావండి. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు స్వచ్ఛ భారత్. స్వచ్ఛ భారత్లో 3,000 కోట్ల రూపాయలు 2020లో కేంద్ర ప్రభుత్వం 3,000 కోట్లు శాంక్షన్ చేసింది. దానికి 250 కోట్లు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు. దానికి మ్యాచింగ్ రాష్ట్ర ప్రభుత్వం 150 కోట్లు ఇస్తే అది ఖర్చు పెడితే మళ్ళీ సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన దానికి వీళ్ళు 150 కోట్లు ఇవ్వక ఆ పథకం కూడా అయిపోయింది. ఇలా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని చిన్నభిన్నం చేసింది. జనరల్గా ఒక ఫ్యామిలీలో 15,000 నెలకు వస్తుందంటే ఒక కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు. పాలవాడికి ఎంత ఖర్చు పెట్టాలా, పిల్లలకి చదువుకి ఎంత ఖర్చు పెట్టాలా, బాడీళ్ళు అయితే రెంట్ ఎంత కట్టాలా, ఎలక్ట్రిసిటీ ఎంత కట్టాలా, ఈఎంఐ లేదంటే ఒక చక్కటి ప్లాన్ ఉంటుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్లాన్ చేయాలి. కానీ అటువంటి ప్లాన్ గత ప్రభుత్వానికి లేక మొత్తం నా డిపార్ట్మెంటే కాదు, ఆల్ డిపార్ట్మెంట్స్ కేంద్ర ప్రభుత్వం ఏది ఇచ్చినా అన్ని అట్టేనే. జలజీవన్ రూరల్లో వాటర్కి 28,000 కోట్లు శాంక్షన్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే అది కూడా పోయింది. ఇలా గత ప్రభుత్వం అనేక అవకతవకలు చేసింది, ఆర్థిక వ్యవస్థ నిర్మాణం చేసింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు వారుకున్న అపారంతో ఈరోజు 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ ప్రజలకు వివరించమని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా చాలా అనూహ్యమైన స్పందన ఉంది. నేను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేసేది, మాకు 2019లో బడ్జెట్ ఉండేది మంత్రులకి. నాకు ఎస్సీ ఫండ్ 750 కోట్లు ఉండేది, ఎస్సీ 250 ఉండేది, జనరల్ ఫండ్ 500 ఉండేది. ఏదైనా మున్సిపాలిటీకి పోతే ఒక 5 కోట్లు 10 కోట్లు శాంక్షన్ చేసేవాడు మున్సిపాలిటీ సైజుని బట్టి. ఈరోజు ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం చేసిన తర్వాత ఆ పరిస్థితి లేకుండా పోయింది. అయినప్పటికీ ఏదైతే ప్రాజెక్టులు టేకప్ చేసామో ఆ ప్రాజెక్టులన్నీ ముఖ్యమంత్రి గారు ఎటువంటి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలన్నారు. దానికి మీకైతే మీ మున్సిపాలిటీకి అయితే పెడన మున్సిపాలిటీకి 2019లో మేము శాంక్షన్ చేసింది అమృత కానీ ఏఏబి కానీ, ఏఏబిలో 86.76 కోట్లు 2019, 6 సంవత్సరాలు అయిపోయింది. ఆ రోజు నేను శాంక్షన్ చేశాను. మరొకటి నాకు చాలా కాగితాలు మీ ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఇచ్చారు, కట్టలు కట్టలు ఇచ్చారు సార్, ఇదేంటి ఇదేంటి అని. ఒకటి నేను ఒక ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాను, ఒక 2 crores మీకు రేపే రిలీజ్ అయ్యేటట్టుగా నేను శాంక్షన్ చేస్తాను. ఆ 2 crores వీలైనంత వరకు డ్రైన్స్ టేకప్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ రాష్ట్ర ప్రభుత్వం డ్రింకింగ్ వాటర్కి ఇస్తుంది ఫస్ట్. సెకండ్ ప్రయారిటీ డ్రైన్, అంటే ఇళ్ళల్లో వాడే వాటర్ కానీ బాత్రూములు కానీ టాయిలెట్స్లో వాటర్ బయటికి వెళ్ళిపోవాలని ట్రీట్ చేయాలని. So second priority drains. Third priority వచ్చి రోడ్లు, లైట్స్. ఇలా ఒక అంటే ఉన్న డబ్బులతో సద్వినియోగం చేయాలనే ఉద్దేశంతో రాబోయే 2 సంవత్సరాల్లో డ్రైన్స్ పూర్తి చేయాలి, డ్రింకింగ్ వాటర్ పూర్తి చేయాలి, లైట్లు, రోడ్లు అని. అందువల్ల నేను ఈ 2 కోట్లు మీకు రేపే రిలీజ్ చేస్తాను. మీరు ఇమీడియట్ టెండర్ పిలుచుకొని ఆ డ్రైన్స్ చేసుకోవాల్సిందిగా చేస్తున్నాను. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ యాక్చువల్గా ఐదైందన్నారు, దానికి ఒక 20 lakhs దానికి కూడా ఎస్సీ ఫండ్ ఇస్తాను. సో ఎమ్మెల్యే గారు నా కార్యక్రమం గురించి అదే అడుగుతున్నారు, సార్ మీరు ఫండ్ ఇచ్చిపోవాలా, ఫండ్ ఇచ్చిపోవాలా, మాకు చిన్న మున్సిపాలిటీ, మాకు వచ్చే కలెక్షన్ చాలా తక్కువ అని అంటున్నారు. అందుకని మీకు ఆ 2,20,00,000 రేపే రిలీజ్ చేస్తానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇందాక చెప్పినట్టుగా మాకు సహకరిస్తున్నందుకు మీకు మా నియోజకవర్గ తరపు నుంచి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. మీరు రావటమే మాకు చాలా సంతోషం. ఎందుకంటే లాస్ట్ టైం కూడా అధికారంలో ఉన్నప్పుడు ఒకసారి మీరు రావటం జరిగిందండి. మీరు బండి వేసుకుని అన్ని వీధులు తిరుగుతూ ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా చూడటం జరిగింది సార్. ఆ రోజు కూడా నేను మీతోటి ఉన్నాను. అంటే నాన్నగారు ఆ రోజు లేరండి, నేనే వచ్చాను, రిసీవ్ చేసుకున్నాను. Thank you అండి. చాలా సంతోషంగా ఉందండి నిధులు ఇచ్చినందుకు మీరు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.